కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి పౌర్ణమి తిథిని పురస్కరించుకొని శనివారం రాత్రి అంగరంగ వైభవంగా గరుడ సేవ జరిగింది. ఈ గరుడ సేవ కార్యక్రమం ఉభయకర్తలుగా గ్రామానికి చెందిన రవి దంపతులు వ్యవహరించారు. ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు, అర్చకులు నరసింహాచార్యులు కళ్యాణ్ స్వామి స్వామిని ప్రత్యేకంగా అలంకరించి ఊరేగింపు సిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గరుడ వాహనంపై ఉన్న స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.